మంత్రిమండలి ఆమోదంతోనే బ్యారేజీల నిర్మాణం. సో కా Kaleshwaram Commission ముందట అప్పటి ఆర్థిక శాఖ మంత్రి ఈటల రాజేందర్ అయితే హాజరైనటువంటి సంగతి మీకు అందరూ తెలుసుగా. సో ఆయన ఏమంటున్నంటే మంత్రిమండలి ఆమోదంతోనే బ్యారేజీల నిర్మాణం జరిగింది. నాటి సీఎం కేసీఆర్ నిర్ణయంతోనే కేబినెట్ సబ్ కమిటీ ఏర్పడిందట. నాతో పాటు హరీష్ రావు తుమ్మలతో కూడిన సబ్ కమిటీ నిర్ణయం మేరకే రీడిజైనింగ్. అంటే ఇంతే సబ్ కమిటీ అంటే ఎవరు లేరు, హరీష్ రావు, తుమ్మల నాగేశ్వరరావు, ఈటల రాజేందర్ అన్నట్టు మేరకే రీడిజైనింగ్. Kaleshwaram Commission ఎదుట ఈటల రాజేందర్ వాంగ్మూలం. తుమ్మిడిహెట్టి వద్ద నీరు లేకనే మేడిగడ్డకు ప్రాజెక్టు మార్చినట్లు వెల్లడి. సో నిర్మాణాల్లో ఆర్థికపరమైన క్రమశిక్షణ లోపించిందా అన్న జస్టిస్ ఘోష్ ఆర్థిక శాఖకు సంబంధం లేదని పేర్కొన్న ఈటల రాజేందర్. సో అక్కడ నీటి లభ్యత లేదు కాబట్టి ఆడికి మార్చామని అన్నాడు. సో ఒక రకంగా కేసీఆర్కే మద్దతు పలుకుతుండు, కేసీఆర్ క్లీన్ చిట్ ఇచ్చి ఈటల రాజేందర్ అనే వైపు కాంగ్రెస్ వాళ్ళు విమర్శలు చేస్తున్నప్పటికీ వాస్తవానికి ఈటల రాజేందర్ కేసీఆర్ హయాంలో ఏ మంత్రులైనా కూడా కేవలం కీలు బొమ్మలే, వన్ మ్యాన్ షో నడిచింది. కేసీఆర్ ఎట్లా చెప్తే అట్లనే, వాళ్ళకు ఫుల్ అథారిటీస్ ఎవరు కూడా లేవు. ఏదో నువ్వు సంతకం పెట్టమన్న జాగాలో పెట్టాలి, వద్దన్న జాగాలో ఊకోవాలి. సో అట్లా తతంగం నడిచింది కాబట్టి నాకు తెలిసి బహుశా ఈ ప్రాజెక్ట్ విషయంలో కూడా ఈటల రాజేందర్కు ఏదో సంతకం పెట్టనగా పెట్టినట్టున్నాడు. మొత్తం బయట అన్ని అనుమతులు వచ్చి అన్ని క్లియరెన్స్లు అయిన తర్వాత ఆయన దగ్గర టేబుల్ కాడికి పోయి సంతకం పెట్టాను కానీ పెట్టేసి ఉంటాడు నాకు తెలిసి. అంతకంటే మించి ఈటల రాజేందర్ ఇన్వాల్వ్మెంట్ ఏమి ఉండకపోవచ్చు. కాళేశ్వరం ఎత్తిపోతల్లోని మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల బ్యారేజీల నిర్మాణాలు నాటి భారాస మంత్రిమండలి నిర్ణయంతోనే జరిగాయని ఆ ప్రభుత్వంలో ఆర్థిక మంత్రిగా పనిచేసి ప్రస్తుతం భాజపా ఎంపీగా ఉన్న ఈటల రాజేందర్ పేర్కొన్నారు. బ్యారేజీలపై న్యాయ విచారణ చేస్తున్న జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ ఎదుట ఈటల శుక్రవారం హాజరయ్యారు. బహిరంగ విచారణలో భాగంగా కమిషన్ ఆయనను క్రాస్ ఎగ్జామినేషన్ చేసింది. హైదరాబాద్ బీఆర్కే భవన్లో ఉన్న కమిషన్ కార్యాలయంలో మధ్యాహ్నం అరగంట పాటు విచారించింది. ఈటలను మొత్తం పంతొమ్మిది ప్రశ్నలను అడిగి వాటికి ఆయన ఇచ్చిన వాంగ్మూలాన్ని నమోదు చేసింది. సో ఆయన ఏం చెప్పిండు? నీటి లభ్యత లేకపోవడం వల్లనే ప్రాజెక్టులు మార్చినాం. గత ప్రభుత్వంలో ఏ సమయంలో ఆర్థిక మంత్రిగా పనిచేశారు? మూడు బ్యారేజీలపై నిర్ణయం ఎవరు తీసుకున్నారు అని చెప్పేసి కూడా అడిగారు. అంటూ జస్టిస్ ఘోష్ ఈటల రాజేందర్కు పలు ప్రశ్నలు వేశారు. వాటికి ఈటల సమాధానాలు ఇస్తూ రెండు వేల పద్నాలుగు జూన్ రెండవ తేదీ నుంచి రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ పద్దెనిమిది వరకు అప్పటి ప్రభుత్వంలో ఆర్థిక శాఖ మంత్రిగా పనిచేసిన మేడిగడ్డ బ్యారేజీ కంటే ముందు ముప్పై ఎనిమిది వేల కోట్లతో తుమ్మిడిహెట్టి వద్ద నీటిని ఎత్తిపోసేందుకు ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టు నిర్మాణం చేపట్టగా అనుమతుల విషయంలో కేంద్ర జల సంఘం, మహారాష్ట్ర ప్రభుత్వం పలు అభ్యంతరాలు వ్యక్తం చేశాయి. మహారాష్ట్రలో ముంపు ఉండటం, రక్షిత నీటి అటవీ ప్రాంతం మునుగుతుండటంతో తుమ్మిడిహెట్టి బ్యారేజీని నూట యాభై రెండు మీటర్ల నుంచి నూట నలభై ఎనిమిది మీటర్లకు తగ్గించామని మహారాష్ట్ర సూచించింది. సో ఈ ప్రాజెక్టు ద్వారా ముప్పై టీఎంసీలు